నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక్ astrologer avinashdas ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి. దేవుడి దయ వల్ల కొత్త సంవత్సరంలో
బాగా స్టార్ట్ అయింది అయ్యర్?
చాలా బాగా స్టార్ట్ అయిందండి.
It's been long time you didn't come to the studio.
అవునండి.
Right Avinash గారు, రకరకాల మాలలు ధారణ చేయటం అనేది మనం చూస్తుంటాం. మాలలు అంటే దేవుడి మాలలు కాదు, ఈ తులసి మాలలు కానీ, లేకపోతే కరుంగలి మాలలు కానీ, లేకపోతే ఆ స్ఫటిక మాలలు, ఇవన్నీ కూడా ధారణ చేస్తుంటారు. దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి? ఇప్పుడు మనం రీసెంట్ టైమ్స్ లో చూస్తే సమంత గారు కూడా చందన మాలని ఆ వేసుకొని ఉన్నారు. అండ్ ఏదో చాంట్ చేస్తున్నారు, చేతిలో మాల పెట్టి చాంటింగ్ ఏదో జరుగుతుంది.
అవును.
సో మాలకి డెఫినెట్ గా చాలా చాలా ఇంపార్టెన్స్, చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. వేసుకోవాలి అని తులసి మాలని అయితే చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. సో అసలు ఏంటి మాల ధారణ చేయటం అనేది, దేన్ని సిగ్నిఫై చేస్తుంది, ఎందుకు వేసుకోవాలి, ఎట్లాంటి మాలలు ఎట్లాంటి సిచ్యువేషన్స్ నుంచి, ఆబ్వియస్ గా మనకు ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి కోసమే కదా ఇవన్నీ వేసుకునేవి. మరి మాలల గురించి ఒకసారి చెప్పండి అవినాష్ గారు.
ఇప్పుడు మాల అనేది ఒక ఎనర్జీ అండి. ఇప్పుడు మీరు దేన్ని నమ్ముతారో అదే ఎనర్జీ.
కరెక్ట్.
ఇప్పుడు ధనుష్ గారు కురంగలి మాల వేసుకున్నారు. ధనుష్ వాళ్ళ అంటే ధనుష్ గారి కర్మలన్నీ క్లియర్ చేసుకోవడానికి ఆ మాల కర్మలన్నీ తొలగించేస్తుంది, పరిపక్వత.
పరిపక్వం చేస్తుందా? ఓ
ఇప్పుడు తులసి మాల ఉంది, క్లెన్స్ అయిపోతారు మనిషి. ఇస్కాన్ కృష్ణ భక్తులందరూ తులసి మాల వేసుకుంటారు, వాళ్ళ ఆరా మొత్తం క్లెన్స్ అయిపోతుంది, నెగిటివిటీ ఉండదు, ఇంకా ప్రేమనే.
తులసి మాల వేసుకో, ఎవరైనా వేసుకోవచ్చా?
ఎవరైనా వేసుకోవచ్చండి. ఇవన్నీ దైవ దైవిక మాలలు.
మరి తులసి మాల ప్రత్యేకించి వేసుకున్నప్పుడు మరి గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు రకరకాల మరి నియమాలు పాటించాల్సిన అవసరం ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, మీరు కొన్ని పనులు చే ఈ మాల వేసుకొని చేయొచ్చా చేయకూడదా అని డౌట్ వచ్చినప్పుడు మాల తీసి మీరు దేవుడి గదిలో పెట్టేసి మీ పని అయిపోయాక మళ్ళీ వేసుకోండి అంటా నేను.
నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ తినటం. రైట్.
సో ఇప్పుడు తులసి మాల ఉండొచ్చు, కురంగలి మాల ఉండొచ్చు, ఇప్పుడు మన రోజ్ మాల ఉంటుంది, గులాబీ మాల అంటారు. అదేంటంటే సెల్ఫ్ లవ్ కోసం,
మనల్ని మనం ప్రేమించు,
మనల్ని మనల్ని ప్రేమించడం కోసం. చాలా మంది ఏంటంటే ఒక మనిషి ప్రేమలో పడి వాళ్ళు ఇంకా మర్చిపోలేకుండా అలానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు ఈ గులాబీ మాల వేసుకుంటే ఫస్ట్ నేను, తర్వాత ప్రపంచం, ముందు మనల్ని మనం ప్రేమించుకోవాలి.
నేను నా కెరియర్
మనమంటూ ఉంటే కదా మిగతా వాళ్ళు, మిగతా రిలేషన్స్ అన్ని ఉండేవి, రైట్?
మిగతా వాళ్ళు ఉండేవి.
ఎట్లా ఉంటుంది గులాబీ మాల? దేంతో ఉంటుంది?
గులాబీ మాల రోజ్ క్వాడ్స్ అండి, క్వాడ్స్ స్టోన్ రోజ్ మాల అది దొరుకుతుంది.
క్వాడ్స్.
అది వేసుకుంటే సెల్ఫ్ అనేది ఫస్ట్ హైలైట్ అవుతుంది.
క్వాడ్స్ అంటే ఇప్పుడు బ్రేస్లెట్ లాగా కూడా దొరుకుతాయి అనుకుంటా కదా, అవి కూడా వేసుకోవచ్చా?
ఆ అదే అండి, రౌండ్ గులాబీ కలర్ లో చిన్న చిన్న స్టోన్స్ వస్తాయి, బ్రేస్లెట్ లాగా వస్తుంది, మాల కూడా వస్తుంది, వేసుకోవచ్చు మీరు.
కలర్ లో బ్రేస్లెట్ లాగా దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు.
చిన్న స్టోన్ లాగా కూడా, జెమ్ స్టోన్ లాగా చిన్న స్టోన్ వస్తుంది, అది మీరు ఉంగరానికి వేసుకోవచ్చు, లేకపోతే పెండెంట్ లాగా కూడా వేసుకోవచ్చు.
ఉంగరం, ఓ సెల్ఫ్ లవ్ కి అది, రైట్
సెల్ఫ్ లవ్ అంటే ఒక మనిషికి వాడు ఏంటో అనేది తెలుస్తుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది.
రైట్.
చాలా ఇంపార్టెంట్, మన జనాలకు ఉండదు, ఏదో
సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే ఎలా <laughs> ఉండాలి, కరెక్ట్.
ఉండాలి.
మనకు మనం ఇవ్వకపోతే అవతలోడు ఎందుకు ఇస్తాడు రెస్పెక్ట్? రెస్పెక్ట్ కానీ వాల్యూ కానీ whatever it is, right?
Next రుద్రాక్ష మాల. రుద్రాక్ష మాల వేసుకుంటే అసలు ఫస్ట్ భయం అనేది పోతుంది. చాలా మందికి భయం ఉంటుంది విపరీతంగా,
అంటే నెగటివ్ ఎనర్జీస్ తోట లేకపోతే ఎట్లాంటి భయం మీరు అనేది?
ఒక భయం ఉంటుంది, ఏదో అయిపోతుంది, ఇల్యూజన్ ఉంటుంది, నాకు జాబ్ రాకపోతే, నాకు ఇది కాకపోతే.
ఇల్యూజన్,
అవి ఏ భయాలు లేకుండా జీవితం హ్యాపీగా లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు రుద్రాక్ష మాల వేసుకుంటే.
రుద్రాక్షమాల,
ఇప్పుడు శివుడు కాశీలో హ్యాపీగా తిరిగేటోడు, ఏ గొడవ లేకుండా. అదే రుద్రాక్ష మాల, హ్యాపీగా మనిషి తిరుగుతాడు, రేపు ఏం జరుగుతుందని బాధ ఆలోచన ఏమీ లేకుండా.
లివ్ the moment లా ఉంటారు.
లివ్ the moment అంటే మనిషి ముందు, తర్వాత కర్మలు ముందు, మనం ఈ రోజు హ్యాపీగా ఉండాలి.
<laughs> ట్రూ, బాగుంది. అయితే ఈ రుద్రాక్షలో రకరకాలు ఉంటాయి, పంచముఖి అని ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, ఏది మీరు చెప్తారు?
ఏ ఏ రుద్రాక్ష వేసుకున్నా ఆ తర్వాత ముందు రుద్రాక్షం వేసుకోండి అంట నేను. రుద్రాక్షం is important. అది ఏంటంటే అరుదుగా దొరికేవి. ఇప్పుడు జనరల్గా పంచముఖి అవన్నీ అరుదుగా దొరుకుతాయి కాబట్టి అవన్నీ రేర్ అని అవి వేసుకోమంటారు. కానీ ఏదైనా రుద్రాక్షం రుద్రాక్షమే కదా. సో మెయిన్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే
పంచముఖి రెగ్యులర్ గా దొరుకుతుంది, ఏకముఖి ఇవి దొరకవు రెగ్యులర్.
ఏకముఖి, అదే నేను చెప్తున్నా, కొన్ని రేర్గా ఉంటాయి, కొన్ని జనరల్గా ఉంటాయి. మెయిన్ ఏంటంటే భయం లేకుండా మనిషి బతకగలుగుతాడు. రేపు ఏం జరుగుతుంది, రేపు ఫేస్ చేయగలుగుతాడు సిచ్యువేషన్ని. చాలా మంది ఫేస్ చేయలేక తప్పు నిర్ణయాలు తీసుకుంటాడు. వాడు అసలు భయపడడు, ఫేస్ చేస్తాడు దేన్నైనా. నేను ఈ పని చేయను, నేను ఈ పని చేస్తాను, అవేం ఉండవు, అన్నీ సమానం అయిపోతాయి. ఏ పని అయినా చేస్తాను నేను, ప్రతిరోజు పని చేస్తాను.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇంకా ఇంకేమున్నాయి మాకు?
రుద్రాక్షమాల. తర్వాత జ్వాలాముఖి మాల, వాల్కానో యాష్తో తయారవుతుంది. వాల్కానో యాష్, లావా,
ఏంటి దాన్ని దాన్ని ఇట్లా తీసుకుంటారా?
ఆ లావా ఎక్స్ప్లోడ్ అయిన తర్వాత మొత్తం చల్లదనం వచ్చి యాష్ అంతా మొత్తం కేజీలు కేజీలు వేల కేజీలు అన్ని దాంతో మాల చేస్తారు.
అంటే అది చల్లారిన తర్వాత ఆ యాష్ అంతా అక్కడే ఉంటుంది.
ఆ మాల స్ట్రెస్ కోసం బేసిక్గా బాగా స్ట్రెస్ ఉంటుంది కొంతమందికి, పని చేస్తారు కానీ స్ట్రెస్ హ్యాండిల్ చేయలేరు, ఈ బీపీ వచ్చేస్తూ ఉంటుంది.
అది హ్యాండిల్ చేసి చాలా కూల్గా ప్రతిదీ హడావిడి లేకుండా తుత్తర తుత్తర చేసేసి పాడు చేసేసి అలా కాకుండా స్లోగా పద్ధతిగా ఒకటి తర్వాత ఒకటి జాగ్రత్తగా నీట్గా, అంటే ఒక డిసిప్లిన్.
ఇది చాలా మందికి యూజ్ అవుతుంది, ఎందుకంటే స్ట్రెస్ లేకుండా ఎవ్వరు ఇవాళ రేపు ఎవరు లేకుండా లేరు.
అవును, అది అవును.
ప్రతి వయసుతో కూడా సంబంధం లేకుండా చిన్న చిన్న పిల్లలు స్ట్రెస్ అని అంటున్నారు, డిప్రెషన్ అంటున్నారు, యాంగ్జైటీ అంటున్నారు, రకరకాల పేర్లు. రైట్.
సో this is, ఇది ఎవరైనా వేసుకోవచ్చండి.
చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చా?
చాలా స్ట్రెస్ రిలీవ్ చేస్తుంది ఫస్ట్.
ఎలా దొరుకుతుంది ఇది? వాల్కను
ఇది చాలా సింపుల్, ఆన్లైన్లో దొరుకుతుంది. చాలా వెబ్సైట్స్ ఇప్పుడు షాప్స్లో కూడా అమ్ముతున్నారు జ్వాలాముఖి మాల.
జ్వాలాముఖి మాల అని అడగాలి.
అవును, చాలా చోట్ల దొరుకుతుంది, ప్రతి చోట దొరుకుతుంది ఆల్మోస్ట్.
రైట్ రైట్
ఆన్లైన్ అయితే చాలా సేల్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను పేర్లు చెప్పకూడదు కానీ చాలా చోట్ల ఉందండి, చాలా వెబ్సైట్స్ ఉన్నాయి.
రైట్.
తర్వాత జ్వాలాముఖి మాల, గులాబీ మాల, రుద్రాక్ష మాల, స్ఫటిక మాల. స్ఫటిక మాల కోపం బాగున్న వాళ్ళకి, కుజుడు అస్తమించిన వాళ్ళకి వాళ్ళు వేసుకోవాలి. స్ఫటిక మాల బాగా కలిసి వస్తుంది. కుజుడు డ్యామేజ్ అవడం వల్ల అప్పుడప్పుడు మనిషి కోపం వచ్చేస్తుంటుంది.
కోపం
అది కంట్రోల్ చేసుకోవాలంటే స్ఫటిక మాల చాలా మంచిది. మొత్తం బాడీని కూడా కూల్ చేసేస్తుంది అది స్ఫటికమాల. దానికి బాడీని కూల్ చేస్తుంది స్ఫటికమాల.
బాడీని కూల్ చేస్తుంది. అవును అవును.
తర్వాత టైగర్ I మాల అని ఒకటి ఉంటుంది. ఇది confidence and self confidence boost చేయడానికి. ఆత్మబలం ఉండదు కొంతమందికి, నేను నేను చేయలేనేమో, ఇప్పుడు వేరే వాళ్ళని చూసి ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయిపోయి నేను ఇది చేయలేనేమో, అలా డాన్స్ చేయలేనేమో, అంత అన్ని మూమెంట్లు వేయలేనేమో, ఆ గవకాలు నా గొంతులో నుంచి రావేమో, రకరకాలుగా.
యా, <laughs> ఇంటర్వ్యూస్ ని ఫేస్ చేయలేనేమో ఇప్పుడు కదా, ఇప్పుడు గ్రూప్ ఇంటర్వ్యూస్ కూడా జరుగుతూ ఉంటాయి కదా,
అవును అవును, గ్రూప్ డిస్కషన్లు జరుగుతూ ఉంటాయి.
గ్రూప్ డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి, అప్పుడు కూడా ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
అవును, మా సీనియర్తో నేను మాట్లాడలేను, లేకపోతే మా భార్యని నేను ఎదిరించలేను <laughs> అంటే.
I couldn't face. <laughs> అయితే అందరికీ అవసరం ఇది.
So so tiger eye మాల, ఈ మాల చాలా మంచిది.
Jokes apart, right. Tiger eye
ఈ మధ్య జనరేషన్కి చాలా అవసరం. ఎందుకంటే ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతారు పిల్లలు, టీనేజర్స్ కొంచెం ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది.
right.
అలాంటి వాళ్ళు టైగర్ I మాల వేసుకుంటే ఒక ధైర్యం అనేది వస్తుంది, మనిషి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది. సో ఇది చాలా మంచి మాల. ఇంకొన్ని మాలలు ఉన్నాయి. కమలమాల
లోటస్ మాల,
అంటే లోటస్ మాల, ముత్యం మాల ఉన్నాయి. ఇంకోటి టర్మరిక్ మాల, పసుపు మాల, ఇవి కూడా దొరుకుతాయి.
పసుపులో కూడా
బేసిక్గా ఈ లోటస్ కావచ్చు, టర్మరిక్ మాల కావచ్చు, గురుగ్రహానికి సంబంధించినవి. సో చాలామంది రెస్పెక్ట్ ఇవ్వరు. మా పిల్లలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదండి, మా పిల్లలు అసలు బూతులు బాగా మాట్లాడతారండి, మా పిల్లలు ఎవరికి గుడికి వెళ్ళట్లేదు, దేవుణ్ణి నమ్మట్లేదు, టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. చాలా మంది ఉంటారు ఇలాంటి పిల్లలు, ఆ మాట వినట్లేదు.
పిల్లలు మాట వినట్లేదు. అవును అవును, మిస్చిఫ్ గా ఉన్నా
ఉంటారు. జూపిటర్ అనేది వాళ్ళని పాజిటివ్ డైరెక్షన్లోకి తీసుకెళ్తుంది. బేసిక్గా నెగిటివ్ డైరెక్షన్లో ఉన్నారు, ఒక పాజిటివ్ డైరెక్షన్లోకి తీసుకెళ్తుంది. సో అలాంటి వాళ్ళు ఈ పసుపు మాల, ఈ లోటస్ మాల వేసుకుంటే చాలా మంది, ఎస్పెషల్లీ పిల్లలకైతే కంపల్సరీ ఈ మాల వేస్తే చాలా మంచిది. బ్రేస్లెట్ రూపంలో వేయవచ్చు, మాల పెండెంట్లో కూడా వేయొచ్చు.
పసుపు మాల అంటే ఇంట్లో కొమ్ములతోనే, పసుపు కొమ్ములతో ఉంటుందా?
పసుపుతో అంతే, పసుపుతో తయారవుతుంది.
పసుపు కొమ్ములతో ఉంటే మరి అదంతా పెద్ద పెద్దగా ఉంటదేమో కదా, ఎట్లా వేసుకోవాలి?
లేదండి, దాన్ని క్రిస్టలైజ్ దాన్ని క్రిస్టలైజ్ చేసి దాన్ని క్రిస్టలైజ్ చేసి మొత్తం దాన్ని దాని షేప్ తీసుకొచ్చి సేమ్ అమ్ముతారు.
చేస్తారా? దాని షేప్ తీసుకొచ్చి అమ్ముతారు.
టర్మరిక్ మాల ఉంది, లోటస్ మాల ఉంది.
లోటస్ మాల. లోటస్ అంటే సీడ్స్ తో చేస్తారా?
లోటస్ సీడ్స్ సీడ్స్తో ప్రాసెస్ చేసి క్రిస్టల్స్లో క్రిస్టల్స్తో ప్రాసెస్ చేసి దాన్ని లోటస్ సీడ్ మాల కింద యూజ్ చేస్తారు.
చేస్తారా? ఓకే,
ఇంకోటి పర్లు మాల, ముత్యం మాల. ముత్యం అంటే తెలుసు మనకు, చంద్రుడు, ఎమోషన్స్. కొంతమంది చాలా ఎమోషనల్గా ఉంటారు మాట్లాడేటప్పుడు, కింద మీద వెళ్ళిపోతూ ఉంటుంది ఆ ఫ్లక్చుయేషన్ అనేది ట్రూ.
ట్రూ.
సో ఈ సినిమా వాళ్ళకి బాగా ఎవరైతే సినిమా ఫీల్డ్ ఉన్న వాళ్ళకి ముత్యం మాల చాలా మంచిది. ఎందుకంటే డైలాగ్ అనేది కొంచెం ఆ మాడ్యులేషన్ ఉండాలి, ఆ నవరసాలు పలకాలంటే ఆ ముత్యం మాల వేసుకుంటే బాగా కలిసి వస్తుంది. ఎస్పెషల్లీ సినిమా డైరెక్టర్లకి, యాక్టర్లకి, వీళ్ళందరికీ ముత్యం మాల వేసుకుంటే చాలా మంచిది.
సినిమా వాళ్ళు. రైట్ రైట్ ఇవన్నీ అఫోర్డబుల్ అయినండి, ముత్యం కాకుండా మిగతావన్నీ.
ఇవన్నీ ఇవన్నీ అఫోర్డబుల్ అండి, అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే ఉన్నాయి.
రైట్.
ఫిఫ్టీన్ హండ్రెడ్, రెండు వేలు, వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు ఈ రేంజ్లోనే ఉన్నాయి.
జాతకానికి సంబంధం లేకుండా ఎవరైనా ఏ మాలైనా వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు ఏ ఏ సమస్యలు ఉంటే ఏ మాలలు వేసుకోవాలో చెప్పారు కదా, జాతకానికి సంబంధం లేకుండా వేసుకోవచ్చా?
అవును, వేసుకోవచ్చు ఇవన్నీ, ఎందుకంటే దైవిక మాలలు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అది.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సో మనం సేఫ్గా హ్యాపీగా వేసుకోవచ్చు, ఏ గొడవ లేదు.
రైట్.
ఇప్పుడు కొన్ని మాలలు ఉంటాయి, స్కల్ మాల అని ఉంటుంది, మీకు ఐడియా ఉంది? స్కల్ స్కల్ ఆ కపాల మాల, అవి వేసుకోకూడదు.
<laughs> ఎలా వేసుకుంటారు? వేసుకోరు కదా.
కొందరు వేసేసుకుంటారు చూసేసి ఇదేదో బాగుందని చెప్పేసి కపాల మాలని వేసుకుంటారండి కొంతమంది.
ఎందుకు ఎందుకు వేసుకుంటారు? పిచ్చి అంటారండి దాన్ని.
ఈ చిన్న పిల్లలు, ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, అవి చూసి ఫ్యాషనా ఫ్యా అది.
ఫ్యాషన్ గా వేసుకోవడమా? రైట్,
ఈ మాలలు అయితే నేను చెప్పినవి చాలా సేఫ్, ఎవరైనా వేసుకోవచ్చు.
చాలా రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.
నమస్తే.